హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసండి జొన్న పిండితోనే బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా జొన్న పిండితో చేసుకుంటే హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఈ విధంగా మీకు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఎలా ఏంటి దీని ప్రాసెస్ అంతా ఇప్పుడు చూసేద్దాం. అందుకోసం సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, ఇవి కొంచెం పొడువుగా కోసుకోవాలి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఒక స్పూను వామండి, ఇది వింటర్ కాబట్టి కొంచెం నేను వామ వేసాను, మీ చాయిస్ అది. తర్వాత వీటన్నిటిని విడిపోయే విధంగా ఈ విధంగా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఊడిపోయాక ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా కొద్దిగా వేసేసుకోవాలి. తర్వాత నానబెట్టండి, వన్ అవర్ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు, కొద్దిగా పసుపు వేసేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఇది చాయిస్, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం క్యారెట్ తురుము వేసేసి ఒక కప్పున్నర జొన్న పిండి వేసుకోవాలి. జొన్న పిండి అండి నేను ఇంట్లో పట్టించిందే, మార్కెట్లో దొరికింది కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. తర్వాత సరిపడా కారం వేసేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని వాటర్ పోయకముందే ఒకసారి మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వాటర్ ఉంటుంటాయి కాబట్టి ఇలా మొత్తం కలిపాక అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలండి, గట్టిగా ఉండాలి ఇది. ఇలా చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. చాలా ఈజీ చేసుకోవచ్చు. ఉల్లిపాయలని ఈ విధంగా కోయటం వల్ల మనకు మధ్య మధ్యలో వచ్చేసి చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒక చిన్న కవర్ తీసుకొని, ప్లాస్టిక్ కవర్, దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని చూపించిన విధంగా ఈ విధంగా మొత్తము అదుముకోవాలి. మరీ మందం కాదండి, అదే విధంగానే మరీ పల్చన కాదు, ఇలా మీడియంగా అదిమేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెంక పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ అప్పని దీనిపైన వేసేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో వేయించేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఒక మూత పెట్టేసుకొని ఒక అటువైపు ఇటువైపు దోర కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మళ్ళీ తిప్పేశాక ఒకసారి మూత పెట్టేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుంటే చాలా క్రిస్పీగా చాలాసేపు వరకు కూడా ఇవి బాగుంటాయండి. బ్రేక్ఫాస్ట్కి చాలా ఈజీ అన్నట్టు. రాని మనకు వంట రాని వాళ్ళైనా ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వచ్చినా తొందరలో అయిపోతుంది ఇది. చూశారు కదా, ఇలా వన్ బై వన్ వేసేసుకోవటమే.
ఈ విధంగా నచ్చని వాళ్ళు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. మూకుడు పెట్టేసి ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై కూడా వేసుకోవచ్చు. ఏంటంటే మన హెల్దీ రెసిపీ కాబట్టి డీప్ ఫ్రై కంటే ఈ విధంగా చేసేసుకుంటే ఒక రెండు ఎక్కువ తిన్నా కూడా మనకేమి కాదు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. దీనికి వేరే చట్నీ కూడా అవసరం లేదు. దీన్ని కర్డ్తో అద్దుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే ఈ విధంగానే తీసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Okay friends, thank you for watching.